ఏం చేస్తానురా, ఇదంతా నువ్వు ఇచ్చిన చనువే.
ఇంకివ్వనులే అమ్మా, నువ్వు వెళ్ళు.
రవి, పిల్లలు వద్దని వన్ ఇయర్ ఆగమని చెప్పింది నువ్వే కదా.
అవును.
నన్ను మీ అమ్మ ఇన్ని మాటలుందో తెలుసా? అత్తయ్య కాఫీ.
పిల్లలు ఎప్పుడు కందాం అనుకుంటున్నారే?
ఇప్పుడప్పుడే ఏమనుకోవట్లేదు అత్తయ్య, ఒక వన్ ఇయర్ ఆగుదాం అనుకుంటున్నాం.
వన్ ఇయరా? ఎందుకే?
ఇంకా చిన్న వయసే కదా అత్తయ్య, చాలా టైం ఉందని.
ఓహో, ఇదా నీ ప్లాను. పిల్లలు పుడితే ఎక్కడ అందం పోతుందో, ఈ సోకలని చేసుకోవడానికి కుదరదనే కదా.
అయ్యో, అలాని మీ అబ్బాయి చెప్పాడు అత్తయ్య.
వాడి మీద తోస్తావేంటి? నువ్వే బాగా తిరుగుదాం, ఎంజాయ్ చేద్దాం చెప్పుంటావు. ఆ పిచ్చివద నమ్మేసి ఓ అని ఉంటాడు.
లేదత్తయ్య, తను కూడా ఇలాగే చెప్పాడు.
చెప్పే ఉంటాడు పిచ్చివదవ. చిన్నప్పటి నుంచి వాడు గాలి తిరుగు తిరగడం అంటే చాలా ఇష్టం. చూడు, ఒక సంవత్సరంలోగా పిల్లలు కనలేదనుకో, మీ ఇద్దరిని బయటికి నెట్టేస్తాను. నా ఆస్తిలో వాటా కూడా ఇవ్వను. ఏమండి?
అంతే.
అదేంటి మరి మా అమ్మ?
ఈసారి మిమ్మల్ని బాగా అడుగు.
ఏంట్రా నాకు ఈ కర్మ? నాన్న.
ఎరా మళ్ళా రెండు వర్షన్స్ వచ్చాయా?
అవును నాన్న.
అసలు వర్షన్ నేను చెప్పనా?
పిల్లల్ని ఎప్పుడు కంటారమ్మా?
ఒక వన్ ఇయర్ ఆగుదాం అనుకుంటున్నాం అత్తయ్య.
చూడండమ్మా, తొందరగా కనేయండి మరి.
నేను కూడా అదే చెప్తున్నాను అత్తయ్య, మీ అబ్బాయికి తనే వినట్లేదు.
సర్లే అమ్మా, మీ ప్లాన్స్ ఏవో మీకు ఉంటాయి కదా.
నువ్వు లేకపోతే నా పరిస్థితి ఏంటి నాన్న?
ఏ నేను ఉన్నాలేరా నీకు.
అమ్మో అమ్మో, ఇవన్నీ నమ్మలేకపోతున్నాను. Every man has his experience.
Ravi, నీకు చెప్పాలి, వంట చేసేటప్పుడు మీ అమ్మ ఏమంటుందో తెలుసా?
ఏంటే, ఏం కూర చేస్తున్నావు?
వంకాయ కర్రీ అత్తయ్య.
వంకాయ కర్రీయా? ఏంటే ఇలా ఉందది?
మీ అబ్బాయికి ఇలా చేస్తేనే ఇష్టం కదా అత్తయ్య.
పాతికేళ్ళు వాడు వంట చేసిందని నువ్వు నాకు చెప్తావా ఎలా చేయాలో?
ఇది మీరు చెప్పింది అత్తయ్య.
చెప్తే చెప్తే వచ్చేస్తుందా? చేసే చేతిలో ఉందే మహత్యం.
పోనీ మీరు చేయండి అత్తయ్య.
ఏంటి అత్తగారిని నన్ను వంట చేయమంటావా? ఎంత పొగరా నీకు?
మరెలా అత్తయ్య?
నేర్చుకో, తెలుసుకో, వచ్చేదాకా చెయ్యి. ఏదైనా డౌట్ వస్తే నన్ను అడుగు. మాకు నచ్చితే మేం తిన్నాక అప్పుడు నువ్వు తిను. ఏమండి?
అంతే.
ఏం లేదులే, నేను మాడతలే.
గట్టిగా అడుగు.
ఏరా, నా వంటలు నీకు నచ్చవా?
ఏమైందమ్మా?
మీ ఆవిడ
ఏంటి ఏం చేస్తున్నారు వంట?
వంకాయ కర్రీ అమ్మా.
అది వంకాయ కర్రీనా? ఆ ఆయిల్ ఏంటి, ఆ మసాలా ఏంటి, ఆ వంకాయ ఏంటి ఎలా కట్ చేశారు?
ఇలా చేస్తేనే వాడికి ఇష్టమమ్మా.
అది పెళ్ళి కాకముందు, ఇప్పుడు పెళ్ళైన తర్వాత నేను చెప్పినట్టే జరగాలంతా.
పోనీ నువ్వు వచ్చి చేస్తావా?
నన్ను నన్ను వంట చేయమంటున్నారా మీరు? మా ఇంట్లోనే ఎప్పుడూ చేయలేదు, ఇక్కడ చేయాలా వంట?
మరి నీకు నచ్చినట్టుగా నేను చేయలేను కదమ్మా.
తెలుసుకో డి, మీకు డౌట్ వస్తే నన్ను అడగండి, నేను చెప్పొచ్చు చెప్పకపోవచ్చు, నా మూడ్ను బట్టి. ఒకసారి వంట అయ్యాక పిలవండి, నేను టేస్ట్ చేస్తాను, నాకు నచ్చితేనే మీరంతా తినాలి. అది మీ అబ్బాయి అయినా మీరైనా మీ ఆయనైనా. చెప్పండి మీ ఆవిడకి అంకుల్.
సరే అమ్మా.
సర్లే నేను మాట్లాడతలేమ్మా, నువ్వు వెళ్ళు.
సరేరా.
నిజమేంటో తెలుసా?
అంత మసాలా వేయకమ్మా, వాడు తిండు.
లేదత్తయ్యా, లాస్ట్ టైం చేసినప్పుడు చాలా బాగుందని తిన్నాడు.
అలాగా, సరే వెయ్యి. చాలు చాలు.
ఎంత బాగా నటిస్తున్నారో.
ఎక్స్పెక్ట్ చేశాను అన్న, ఇంకా నేను చెప్తా నేనంటే ఏంటో.